అండి, welcome back to Gangireddy Neelima YouTube channel. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ లైక్ చేయండి. నేను ఇప్పుడు సుజీ రవ్వతో ఉప్మా అనేది చేస్తున్నానండి. ఈ ఉప్మా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఉప్మా రవ్వ, సేమియా, నానబెట్టినటువంటి శనగలు, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, టమోటాస్, పచ్చిమిర్చి అన్ని ముందే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు సుజీ ఉప్మా రవ్వ ఉప్మా ఎలా చేయాలో తయారు చేసి చూపిస్తాను. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టి అది బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ అనేది వేసి ఆ ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఒక 2 మినిట్స్ అలా పెడితే హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిన తర్వాత అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గనివ్వాలండి. ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మగ్గిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు అనేది వేసుకోవాలండి. కరివేపాకు, టమోటా ముక్కలు వేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత, అవి బాగా మగ్గిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేయాలి. కరివేపాకు యాడ్ చేసి ఆ టమోటా ముక్కలన్నీ బాగా ఒక 2 మినిట్స్ లేదా 3 మినిట్స్ అలా అవన్నీ బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు రెండు వేసుకొని బాగా పోపు పెట్టుకోవాలండి. బాగా వేగాలి. అదంతా వేగిన తర్వాత అందులోకి మనము ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వ అండి. మనం ఏ బౌల్తో తీసుకున్నామో ఆ బౌల్కి 3 బౌల్స్ వాటర్, మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుకి 3 కప్పుల నీళ్ళు అనేది యాడ్ చేయాలండి. యాడ్ చేసి చూడండి, నేను కూడా 3 కప్పులు వేస్తున్నాను. 3 కప్పులు అయితే ఇంకా ఎక్కువ పల్చంగా కావాలంటే 4 కప్స్ కూడా వేసుకోవచ్చు, 4 కప్పుల నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత సాల్ట్ వేసానండి, 2 టేబుల్ స్పూన్స్ వేసాను. 2 టీ స్పూన్స్ వేసి బాగా ఆ వాటర్ని అంతా మరగాలండి. ఆ వాటర్ అందులోనే మనం పక్కన కడిగి పెట్టుకున్నటువంటి, నానబెట్టుకున్నటువంటి శనగబేడలు వేయాలి. శనగబేడలు వేసి ఆ వాటర్ని అంతా బాగా మగ్గనివ్వాలండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా మూత పెట్టేసి పక్కన పెట్టామంటే చూడండి అంతా కలిపి ఆ తర్వాత 10 మినిట్స్ అలా పక్కన పెట్టామంటే వాటర్ అంతా బాగా ఉడుకుతాయండి. ఆ వాటర్ అంతా చూడండి, ఇప్పుడు మనం మూత తీసి చూస్తే అందులో వాటర్ మొత్తం ఉడికాయి కదా. అలా వాటర్ అంతా ఉడికిన తర్వాత ఎసురు అనేది కాగి ఉంటుందండి. ఇప్పుడు అందులో మనం పక్కన పెట్టుకున్నటువంటి సేమియా వేసుకొని బాగా కలపాలండి. కలిపిన తర్వాత అలాగే మనం పక్కన పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వ కూడా ఇందులో యాడ్ చేయాలండి. బాగా చూడండి, అంత సేమియా అంతా మనం కలిపుకోకుంటే అంత గడ్డలు కడుతుందండి, అందుకు కలిపాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వ అనేది వేసి బాగా కలిపాలండి. ఒకవేళ అలా కలిపుకోకుంటే ఆ ఉప్మా అనేది గడ్డలు గడ్డలు బాగా ఫామ్ అవుతుందండి. అందుకు 2 మినిట్స్ are 5 minutes అలా బాగా గరిటెతో కలిపాలి. అలా కలిపితే అది ఉంటలు కట్టుకోకుండా ఉంటుందండి. అలా కలిపిన తర్వాత మనము సిమ్ములో పెట్టుకోవాలండి. సిమ్ములో లేదా మీడియంలో పెట్టుకొని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అది బీడ్చుకునేంత వరకు అలా మూత పెట్టి ఉంచాలి. ఉంచిన తర్వాత చూడండి, అంతా వాటర్ అంతా వెళ్ళిపోయి ఉప్మా అనేది బాగా అయ్యిందండి. వాటర్ అంతా వెళ్ళిపోయి అంతా ఉప్మా కూడా బాగా ఉడికిందండి. ఉడికి బాగా ఉంది. అంతే, సింపుల్గా ఈ ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. ఇది కనుక పప్పుల పొడి, అదేనండి, పప్పుల పొడి లేకి సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఈ పప్పుల పొడి కూడా ఎలా చేసుకుంటానో నేను చూపిస్తానండి. ఒక మిక్సీ గిన్నెలోకి కొన్ని పప్పులు, కొబ్బరి, తెలవాయలు వేసి, అలాగే అందులోకి కొంచెం సాల్టు, ఒక 2 స్పూన్స్ అలా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత అలాగే ఒక 2 స్పూన్స్ కారం పొడి కూడా వేసుకొని అవన్నీ బాగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుంటే ఈ పప్పుల పొడి అనేది రెడీ అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.